ప్రేమ్తో చామంతి ఏడుస్తూ, మా నాన్న ఈ గుడికి వచ్చారు డ్రైవర్ బాబు అని అంటుందో, మీ నాన్న వచ్చారా మరి ఎక్కడా అని అంటూ ప్రేమ్ అడిగితే చామంతి ఇలా అంటుంది, ఇంతకు ముందు వరకు ఇక్కడే మాట్లాడుకుంటూ ఉన్నాం బాబు, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ వచ్చి చూస్తే ఇక్కడ కనిపించట్లేదు, ఏమైపోయారో ఏంటో, నాకు చాలా భయంగా ఉంది బాబు అని అంటూ చామంతి చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ చామ్ ఇద్దరు అటు ఇటు చూస్తూ వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే ఒక్కసారిగా చామ్ వాళ్ళ నాన్న అటు పక్క నుంచి వెళ్తూ ఉంటే రమాదేవి వాళ్ళ అన్నయ్య ఇద్దరూ కనిపిస్తారు. వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా గతంలో జరిగింది గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు చామ్ వాళ్ళ నాన్న. ఇలా ఆలోచిస్తూ అంతకుముందు వాళ్ళు పొడి చేసి ఇలా కత్తులతో పొడి చేయటం, పని మనుషుల్లాగా ఉండటం అదంతా తలుచుకుంటూ దగ్గరికి వచ్చేసి జగదీష్, రమాదేవి అని చాలా కోపంగా దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చి ఇంకా జగదీష్ని లాగి చంప మీద కొడతాడు. కొట్టి ఇంకా కింద పడిపోతే పైకి లేపి ఇంకా కొడుతూనే ఉంటాడు. రమాదేవి భయపడుతూ చూస్తూ ఉంటుంది. మీరు ఇంకా రాజావారిని రాణివారిని మోసం చేసి ఇక్కడికి వచ్చి దర్జాగా బ్రతుకుతున్నారా, మిమ్మల్ని చంపినా తప్పులేదు అనేసి ఇంకా కొడుతూ ఉంటాడు. అది చూసి రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటుంది. చామ్ వాళ్ళ నాన్న ఇంకా జగదీష్ని చాలా కొట్టేస్తూ ఉంటాడు. అది చామ్ ప్రేమ్ ఇద్దరు చూస్తారా చూడరా, కుటుంబంలో అందరూ చూస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.